ఈ రోజు వెల్మస్ క్యాస్ నుంచి సంబంధాలు తీసుకొచ్చా ఈ క్యాస్ట్ నుంచి సంబంధాలు కావాలని చాలా మంది జ్యోతి మ్యాక్ అప్రోచ్ అవుతున్నారు ఇక వెల్మ కుల నుంచి తీసుకొచ్చిన సంబంధం ఇది వెల్మ కమ్యూనిటీలోని అమ్మాయికి సంబంధించిన ప్రొఫైల్ చూసేద్దాం ఈ మ్యాచ్ మీకు ఖచ్చితంగా పనికి రావచ్చేమో స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి లేదా డౌన్లోడ్ చేసుకొని మీ ఫ్రీ టైంలో చూడండి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కి కూడా సెండ్ చేస్తే వాళ్ళకి కూడా ఉపయోగపడచ్చు ద్వారా మ్యాచ్ వచ్చింది అంటే పక్కగా ఉంటుంది మరి ఎందుకంటే పదివేల సంబంధాలు జ్యోతి మ్యాడ్రిమొని ద్వారా కుదుర్చబాయి అంటే తెలుగు రాష్ట్రాల్లో జ్యోతి మ్యాడ్రిమొని కంటే ఇంకా దేనికి ఇంతటి ఆదరణ లేదు జ్యోతి మ్యాట్రిమొని ద్వారా మ్యాచ్ వచ్చింది అంటే పక్కగా ఉంటుంది మరి ఎందుకంటే పదివేల పెళ్లి సంబంధాలు జ్యోతి మ్యాడ్రిమణి ద్వారా అంటే తెలుగు స్టేట్స్ లో మరే మ్యాట్రిమొని ఇంతటి ఆదరణ లేదు అంటే అతిశయక్తి కాదు ఇదంతా ఎలా సాధ్యమైంది అంటే మీరు మామూలుగా పెట్టుకున్న నమ్మకాన్ని ఓ చేయకపోవడమే కదా నమ్మకం సంతోషం ఎక్కడ ఉంటే అక్కడ జ్యోతి మ్యాట్రిమోనీ తప్పక ఉంటుంది ఇక లేట్ చేయకుండా వెల్మ క్యాస్టల్ నుంచి వచ్చిన మ్యాచెస్ ని చూసేద్దాం ఇక ఈ రోజు మ్యాచ్ ప్రొఫైల్ చూస్తే పేరు స్వాతి వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు బీ చేసింది హైదరాబాద్ లోని ఒక మెడికల్ ల్యాబ్ లో జాబ్ చేస్తున్నారు వార్షిక ఆదాయం వచ్చేసి ఆరు లక్షలు ఇక హైట్ ఆరు పాయింట్ ఏడు వెయిట్ యాభై ఆరు కిలోలు ఉంటారు వీళ్ళ స్వస్థలం నిర్మల్ నిర్మల్ లో వీళ్ళకి రెండు ఇల్లు ఉన్నాయి పొలాలు కూడా ఉన్నాయి స్వాతికి అక్క కూడా క్యాస్ట్ వచ్చేసి బెల్మస్ అయితే వైద్య రంగంలో ఉన్న అబ్బాయే కావాలని స్వాతి వాళ్ళ పేరెంట్స్ అంటున్నారు ఇద్దరిది ఒకే ఫీల్డ్ అయితే మంచిది అని వీళ్ళ అభిప్రాయం ఇక వీళ్ళది ఆర్థికంగా స్థిరపడిన కుటుంబం అమ్మాయి మే పదిహేను పంతొమ్మిది వందల తొంభై నాలుగున పుట్టింది ఆరవది గోత్రం ఇద్దరి జాతకాలు కలవాలంటున్నారు ఇదండి స్వాతి గారి మ్యారేజ్ ప్రొఫైల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే